హాయ్ అండి, welcome to our channel Telugu audio FM. నిన్ను చూడక నేనుండలేను కథ 11వ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. ఈ కథను రచించిన వారు గౌతమి గారు. ఇక మనం కథలోకి వెళ్తే, నేను నిన్ను మాట్లాడొద్దని ఏమీ అనలేదే, మాట్లాడొచ్చు. అందరూ ఎలా మాట్లాడుతున్నారు తమరు కూడా అలా మాట్లాడొచ్చు, అంతేగాని నన్ను నిలదీస్తూ మాట్లాడకూడదు, అర్థమైందా అని అన్నాడు. ఎస్ సార్ అని అంది మధు. ఇంక నేను వెళ్ళొచ్చా సార్, చాలా వర్క్ ఉంది చేసుకోవాలి అని కావాలని వెళ్ళిపోదామని ట్రై చేస్తూ ఉంటుంది మధు. నువ్వు వెళ్ళాలో లేదో డిసైడ్ చేసేది నేను, ఇక్కడ బాస్ని అని అన్నాడు. చెప్పండి సార్, నేనేం చేయాలి అని అడుగుతుంది మధు. నేను డిక్టేట్ చేస్తాను రేపు ప్రోగ్రామ్ అంతా, నువ్వు నోట్ చేసుకుని టైప్ చేసి నాకు తీసుకురావాలి. నేనా అని నోరెళ్ళ పెడుతుంది మధు. నువ్వే టైప్ చేయాలి అని అన్నాడు. వర్మ సార్కి హెల్త్ బాగోలేదని ఇంటికి పంపించేశాను, ఆయన వర్క్ ఇప్పుడు నువ్వే చేయాలి. ఓకే సార్ చెప్పండి అని చెప్పి నోట్ చేసుకుంటూ ఉంటుంది మధు. నేను వెళ్ళి సిస్టంలో టైప్ చేసుకుని తీసుకువస్తాను సార్, ప్రింట్అవుట్ అని చెప్తుంది. ల్యాప్టాప్ తీసుకొచ్చి ఇక్కడే కూర్చుని టైప్ చేసి ప్రింటర్కి బ్లూటూత్ ద్వారా కనెక్ట్ చేసుకుని ప్రింట్ తీసి ఇచ్చేసేయ్ అని అన్నాడు. ఈయన ఎదురుగుండగా కూర్చుని టైప్ చేసి ఇవ్వాలా ఏంటో, ఈయన ఏమీ అర్థం కావడం లేదు, కావాలని చేస్తున్నారు ఇవన్నీ అని తిట్టుకుంటూ ఉంటుంది మధు. ఏం ఆలోచిస్తున్నా, త్వరగా చెయ్యి, నీకు ఓన్లీ 15 minutes time మాత్రమే ఉంది. సరే సార్ అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొచ్చి మిస్టేక్స్ ఏమీ రాకుండా చెక్ చేసుకుంటూ టైప్ చేస్తూ ఉంటుంది మధు. మధు కంగారుగా లోపలికి వెళ్ళి బయటికి రావడం అందరూ గమనిస్తూ ఉంటారు. పాపం కొత్తగా జాయిన్ అయిన మధు సార్ చేతుల్లో అయిపోయింది అని అందరూ అనుకుంటూ ఉంటారు. దీపు మధు గురించి ఆలోచిస్తూ సూర్య సార్ చేతుల్లో ఇరుక్కుపోయింది అని అనుకుంటుంది. మధు టెన్షన్ అంతా గమనిస్తూ ఉంటాడు సూర్య మధు వైపే చూస్తూ. తనలో తానే నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు మధు టెన్షన్ని సూర్య. పూర్తయింది సార్ ఇదిగోండి అని చెప్పి ప్రింట్ తీసి పేపర్ ఇస్తుంది మధు. పర్వాలేదే, ఇన్ టైంలోనే కంప్లీట్ చేశావని చెప్పి వెరిఫై చేస్తూ ఉంటాడు. ఓకే, మిస్టేక్స్ ఏమీ లేకుండా బాగానే టైప్ చేశావు, వెరీ గుడ్ అని అన్నాడు. ఇంకా వెళ్ళొచ్చా సార్ అని నీరసంగా అంటుంది మధు. అప్పుడే వెళ్ళిపోతావా, ఇంకా చాలా పనులున్నాయని అంటాడు. జాలిలేని రాక్షసుడా, నన్ను చాలా టార్చర్ పెట్టాలని డిసైడ్ అయ్యావు కదూ, అందుకే ఇంతలా టార్చర్ చేస్తున్నావు కదూ, చూస్తూ ఉండు, నీకు రాక్షసి లాంటి పెళ్ళాం వస్తుంది, అప్పుడు నిన్ను బాగా టార్చర్ చేసి ఇంతగింత అనుభవించేలా చేస్తుంది, చూడు ఇదే నా శాపం అని గుర్రుగా సూర్య వైపు చూస్తూ ఉంటుంది మధు. నన్ను కోపంగా చూసిన చాలే, కానీ టెండర్కి సంబంధించిన కొటేషన్స్ టైప్ చేయాలి, డిక్టేట్ చేస్తూ ఉంటాను, ల్యాప్టాప్లో టైప్ చేసేయ్ ఓకేనా అని అంటాడు సూర్య. ఏడుపు ముఖం పెట్టుకుని మధు సూర్య చెప్పిన పనులన్నీ చేస్తూ అలసిపోతూ ఉంటుంది. ఎందుకో తెలియదు మధు, నువ్వు నా ఎదురుగా కూర్చుని వర్క్ చేస్తూ ఉంటే నాకు అలానే చూడాలనిపించింది, చాలా క్యూట్గా ఉన్నావు అనుకుంటూ ఉంటాడు మనసులో సూర్య.
మధు వచ్చినప్పుడల్లా నాకు ఒక సువాసన తెలుస్తూ ఉంటుంది. తనది ఏ బాడీ స్ప్రే వాడుతుందో ఎలా తెలుసుకోవాలి? లేకపోతే సహజంగా తన నుండి వచ్చే స్మెల్ ఏమీ అర్థం కావడం లేదే. తనకెందుకో దూరంగా ఉండలేకపోతున్నాను. నేను నా మనసుని కంట్రోల్ చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు సూర్య. సార్, అన్ని వర్క్ ఫినిష్ చేశాను, ఇంతకీ నా స్థలం పేపర్స్ చూసారా మీరు అని అడుగుతుంది మధు. మధు అలా అడిగేసరికి, మధు నీకేం చెప్పాలి, నువ్వు సైన్ చేసినట్టు ఉంది పేపర్స్ మీద, ఇప్పుడు నేను నీకు చూపిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అర్థం కావడం లేదే అని దిగులుగా ఆలోచిస్తూ ఉంటాడు సూర్య. చూశాను మధు అని చెప్పి స్థలం పేపర్స్ మధుకి చూపిస్తాడు Surya. Thank you so much sir అని అంటూ ఎగ్జైటింగ్ అవుతూ, అయితే నేను సైన్ చేసినట్లు లేదు కదా అని అడుగుతుంది మధు. అన్ని పేపర్సు తీసుకుని చూస్తూ ఉంటుంది. పేపర్సు చూస్తున్న మధు ఒక్కసారిగా తన గుండె 1000 ముక్కలయ్యింది. కళ్ళ నుండి ధారాళంగా కన్నీళ్లు వస్తూనే ఉంటాయి. ఉన్న చోటనే కూలబడిపోతుంది మధు. మధు ఏమైంది అని అడుగుతాడు సూర్య కంగారుగా మధు దగ్గరికి వచ్చి. సార్, సైన్ నేనే చేశాను అని వణికిపోతూ చెబుతూ ఉంటుంది మధు. అప్పుడు మధుకి గుర్తొస్తుంది, 2 మంత్స్ బ్యాక్ వాళ్ళ అన్నయ్య శ్రీధర్ తన దగ్గరికి వచ్చి ఈ డాక్యుమెంట్స్ మీద సైన్ చేసుకున్నాడని. అన్నయ్య మీద ఉన్న నమ్మకంతో దేని గురించి అని కూడా అడగకుండా గుడ్డిగా సైన్ చేసింది మధు. వాళ్ళ అన్నయ్య తనని మోసం చేశాడని తెలిసి గుండెలు పగిలేలా ఏడవాలని ఉంది మధుకి. ఏ కాన్ఫిడెన్స్తో అయితే సూర్యతో వాదించిందో తను సైన్ చేయలేదని, కానీ నిజంగానే తను సైన్ చేసిందని తెలిసి మధు ఎలా సూర్యాని ఫేస్ చేయాలో అర్థం కాక పిచ్చి పడుతూ ఉంది. అంతకన్నా వాళ్ళ సొంత అన్నయ్య తనని మోసం చేశాడని బాధ ఒక పక్క, వాళ్ళన్నయ్య ఎలా అయినా జైలు నుండి విడిపిస్తానని అమ్మకి మాటిచ్చి నిలబెట్టుకుంటుందో లేదో అన్న భయం. అలా అన్ని ఆలోచనలు వస్తూ ఉంటాయి మధుకి. మధు ఉలుకు పలుకు లేకుండా అలా ఉండేసరికి సూర్యకి భయమేసి మధు ఏమైంది అని అడుగుతూ ఉంటాడు కంగారుగా సూర్య. అయినా సరే ఏమీ మాట్లాడకుండా అలానే కూర్చుండిపోయింది మధు. అమ్మో, మధు మళ్ళీ కళ్ళు తిరిగి గాని పడిపోయినా పడిపోతుంది అని చెప్పి దీపుని పిలుస్తాడు సూర్య. వెంటనే సూర్య దీపుని పిలుస్తాడు. సార్ పిలిచారని చెప్పి లోపలికి వస్తుంది దీపు. దీపు మధుని చూసి షాక్ అయ్యి మధు ఏమైంది అని కంగారుగా వస్తుంది మధు దగ్గరికి. ఎంత కదిపినా మధు ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. స్థలం పేపర్లు చూసినప్పటి నుంచి తను స్టన్ అయిపోయి అలాగే ఉండిపోయింది దీపు. తనని ఇంటికి తీసుకెళ్ళిపో, ఇప్పుడు ఎలాగో ఆఫీస్ టైం కూడా అయిపోయింది కదా అని అంటాడు సూర్య. మధు ఉన్న పరిస్థితి చూసి బాధగా అనిపిస్తుంది సూర్యకి. సరే సార్ అని చెప్పి దీపు మధుని లేపి తనతో పాటు తీసుకెళ్ళిపోతుంది. సూర్య మధు గురించి ఆలోచిస్తూ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయలేదని మార్నింగ్ నుండి అంటూనే ఉంది. ఇప్పుడేమో డాక్యుమెంట్స్ని చూసి నేనే సైన్ చేశానంటుంది. అసలు ఏంటి ఈ అమ్మాయి, ఏమీ అర్థం కావడం లేదే. తనే సైన్ చేసిందని కన్ఫర్మ్ చేసిందంటే తనకు తెలిసిన వాళ్ళు తనని మోసం చేసి పాపం సైన్ చేయించుకుని ఉంటారు అని అనుకుంటాడు. అయినా నేను మధు గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నాను అని అనుకుని మళ్ళీ సూర్య తన వర్కులో పడిపోతాడు. ఎంత అడిగినా మధు ఏమీ మాట్లాడకపోవడంతో దీపు ఇంకేమీ అడగకుండా ఇంటికి తీసుకెళ్ళిపోతుంది మధుని.
మధు ఇంటికి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. దీపు వాళ్ళమ్మ లక్ష్మి మధు దగ్గరికి వెళ్ళి ఎందుకమ్మా ఏడుస్తున్నావు, అసలు ఏం జరిగింది అని అడుగుతుంది. జరిగిందంతా చెప్తుంది మధు ఏడుస్తూ లక్ష్మిని పట్టుకుని. అంటే ఆ స్థలం నీకు తెలియకుండా మీ అన్నయ్య అమ్మేశాడా అని ఆశ్చర్యపోతుంది లక్ష్మి, అలాగే దీపు కూడా. అవును పిన్ని, నేనైతే అసలు నమ్మలేకపోతున్నాను. ఎందుకు అన్నయ్య ఇలా చేశాడనేది నాకు అంతు చిక్కడం లేదు. అంత డబ్బు అవసరం అన్నయ్యకి ఏమొచ్చింది, ఏమీ తెలియడం లేదు పిన్ని, నాకంతా అయోమయంగా ఉంది అని అనుకుంటూ బాధగా ఏడుస్తూ ఉంటుంది మధు. ఏడవద్దు తల్లి, చూద్దాం, ఏదో ఒక అవకాశం ఉంటుంది కదా అని చెప్పి లక్ష్మి ఓదారుస్తూ ఉంటుంది మధుని. ఏం చెయ్యాలో ఏమీ అర్థం కావడం లేదు పిన్ని, ఎలా అయినా అన్నయ్యని జైలు నుండి విడిపించాలి అని బాధపడుతూ ఉంటుంది మధు. నిజం తెలిసిన తర్వాత కూడా ఇంకా మీ అన్నయ్య గురించి ఆలోచిస్తున్నావా? పిచ్చిదానివే మధు నువ్వు. నాకెందుకో అనుమానంగా ఉంది, అన్నయ్య కంపెనీ నుండి 25 లక్షలు కూడా దొంగతనం చేసి ఉంటాడు అని నాకు అనిపిస్తూ ఉంది మధు అని అంది దీపు. అన్నయ్య అసలు ఎందుకు అలా చేశారనేది మనకు తెలియదు దీపు. ఇప్పుడు ఎందుకు చేశారనేది ఇంపార్టెంట్ కాదు, అన్నయ్యని ఎలాగైనా సరే జైలు నుండి విడిపించడమే ఇంపార్టెంట్, లేకపోతే అమ్మ తట్టుకోలేదని చెప్పి ఏడుస్తూ ఉంటుంది మధు. మధు, నిన్ను ఎలా ఓదార్చాలో కూడా అర్థం కావడం లేదు. మీ అన్నయ్య చేసిన దానికి నువ్వు శిక్ష అనుభవించవలసి వస్తుంది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. మీ అన్నయ్య చేసిన ద్రోహాన్ని మర్చిపోయి మీ అన్నయ్య కోసం తపన పడుతూ ఉన్నావు చూడు మధు, నువ్వు చాలా మంచిదానివే అని అంటుంది దీపు. కేవలం వారం రోజులు టైం మాత్రమే ఉంది దీపు, ఈలోగా నేను ఎలాగైనా సరే డబ్బులు కట్టాలి అన్నయ్యని విడిపించడానికి. అన్నయ్య ఎలాంటి పరిస్థితుల్లో అలా చేశాడో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా అన్నయ్య కావాలని మాత్రం చేయడు, నా మనసు చెప్తుంది. ఇప్పుడు అన్నయ్య తప్పు చేశాడని నేను అపార్థం చేసుకుని అన్నయ్య గురించి ఆలోచించకపోతే చెల్లిగా నేనున్నా లేనట్టే అని బాధపడుతుంది మధు. అందరూ తప్పు చేస్తారు దీపు, అలా అని మనం వాళ్లతో ఉన్న అనుబంధాన్ని వదులుకోలేం కదా. మారడానికి మనం వారికి ఒక్క అవకాశం ఇవ్వాలి. తప్పు చేశారని దూరమైతే ఆ పొరపాటు వల్ల జీవితాంతం వాళ్ళ ప్రేమని కోల్పోతాము. నాకు అన్నయ్య మీద అస్సలు కోపం లేదు, కాకపోతే నాకొక్క మాట చెప్పుంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా డాక్యుమెంట్స్ మీద సైన్ చేసేసేదాన్ని. నాకు అన్నయ్య కన్నా డబ్బేమీ ముఖ్యం కాదు అని అంటుంది బాధగా మధు. నిజంగా మొదటిసారి నాకు డబ్బంటే భయంగా ఉంది. మన దగ్గర ఆస్తుంటే చుట్టూ జనాలు వస్తారు, లేకపోతే ఎవరూ పట్టించుకోరని అంటారు కదా, అది మాత్రం నిజమేని. డబ్బు వల్ల మనుషులు దూరమైపోతారు. మధు, నీ మనసు చాలా మంచిదిరా. నీలాంటి అమ్మాయి అందరి ఇంట్లో ఉంటే ఎవరూ విడిపోరు, అందరూ కలిసే ఉంటారని చెప్పి తల నిమురుతుంది లక్ష్మి ప్రేమగా. అయితే ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు మధు? ఎలా అన్నయ్యని విడిపించాలని ఉన్న ఒక్క అవకాశం కూడా కోల్పోయాం కదా అని అంటుంది దీపు. బయట ఎక్కడైనా అప్పు పుడుతుందేమో కనుక్కో దీపు. ఎలాగో నేను జాబ్ చేస్తున్నాను కదా, అప్పు తీర్చేద్దాం, వడ్డీకి అప్పిచ్చే వాళ్ళు ఉంటారు కదా అని అడుగుతుంది మధు. ఉంటారే, కాకపోతే కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ పే చేయాలి, పర్లేదా అని అడుగుతుంది దీపు.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ ఆలోచించే స్థితిలో నేను లేను, ఎంతైనా పర్వాలేదు అని అంది. సరే అయితే మనం ట్రై చేద్దాం, ఇంకా వారం రోజుల టైం ఉంది కదా మధు, ఈలోపు మనకి హెల్ప్ చేసేవాళ్ళు ఎవరో ఒకరు దొరుకుతారు, నమ్మకమైతే నాకుంది అంటుంది దీపు మధుతో. సరే మధు, ఇంకేమీ ఆలోచించకుండా త్వరగా భోంచేసి పడుకో, పొద్దున్నుండి బాగా అలసిపోయావని అంటుంది దీపు మధుతో. ఆఫీస్ పనంతా అయిపోయిన తర్వాత ఇంటికి వస్తాడు సూర్య. ఏంటి సూర్య ఇంత లేట్ అయ్యింది ఆఫీస్ నుంచి రావడానికి అని అడుగుతుంది దేవయాని. కొంతమంది క్లయింట్స్తో మీటింగ్ ఉండడం వల్ల బాగా లేట్ అయిందమ్మా, ఫ్రెష్ అయి వస్తాను, భోజనం పెట్టు అని అంటాడు. సరే త్వరగా వచ్చేయని చెప్పి భోజనం ఏర్పాట్లన్నీ చూస్తూ ఉంటుంది దేవయాని. విష్ణువర్ధన్ అలాగే సూర్య కూడా వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. దేవయాని ఇద్దరికీ వడ్డిస్తుంది. సూర్య ఢిల్లీలో తీసుకున్న ప్రాజెక్ట్ ఉంది కదా, కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది అని అడుగుతాడు విష్ణువర్ధన్. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది డాడ్, ఇంకా చిన్న పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, అవి ఇంకొక 1 వీక్లో కంప్లీట్ అయిపోతాయని అంటాడు సూర్య. చాలా పెద్ద ప్రాజెక్ట్ ఒకటి మీరు వస్తుంది అన్నారు కదా డాడీ, దాని గురించి మాట్లాడడానికి మీరు ముంబై వెళ్ళినట్టున్నారు కదా, ఏమైంది అని అడుగుతాడు. ఆ ప్రాజెక్టు కూడా మనకే వచ్చింది సూర్య అని అన్నాడు ఆయన. ఇంటికి వచ్చిన తర్వాత కూడా బిజినెస్ గురించే మాట్లాడుతున్నారేంటి, కనీసం తినేటప్పుడైనా ప్రశాంతంగా తినొచ్చు కదా, ఎప్పుడు చూడు బిజినెస్ గురించి తప్ప ఏమీ మాట్లాడరా మీరిద్దరూ అని అడిగింది దేవయాని. సారీ దేవయాని, చెప్పు ఏంటి సంగతులు, ఈరోజు ఏం జరిగింది? చరణ్ వెళ్ళిపోయాడు హాస్టల్కి అని అడుగుతాడు విష్ణువర్ధన్. చరణ్ వెళ్ళిపోయాడండి హాస్టల్కి అని అంటుంది దేవయాని. ఈరోజు సంగతి అంటే ఒకటి గుర్తొచ్చిందండి, మీరు లేరు కదా పొద్దున, ఈరోజు ఒక అమ్మాయి వచ్చింది, తన పేరు మధుమిత, ఎంత అందంగా ఉందో తెలుసా, తనని చూస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపించింది, ఈ రోజైతే నాకు చాలా ఆనందంగా గడిచిందని చెప్తుంది దేవయాని ఎగ్జైటింగ్గా. మధు పేరు వినగానే షాక్ అవుతాడు సూర్య. ఎవరా అమ్మాయి, మన ఇంటికి ఎందుకు వచ్చింది అని అడుగుతాడు విష్ణువర్ధన్. తను మన ఆఫీస్లో జాయిన్ అయిన ఎంప్లాయీ డాడ్, ఆఫీసుకు సంబంధించిన వర్క్ గురించి నన్ను కలవడానికి వచ్చింది, అప్పుడు అమ్మ తనని చూసి బాగా నచ్చిందని మాట్లాడింది అని అంటాడు సూర్య. మధు ఎవరింటి కోడలుగా వెళ్తుందా గాని ఆ ఇల్లు మాత్రం చాలా పుణ్యం తీసుకుని ఉంటుందండి, అలాంటి అమ్మాయి మన ఇంట్లో గాని ఉంటేనా అని చెప్పి దేవయాని ఒక నిమిషం ఆగి అంత అదృష్టం మనకు లేదులే అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. మధుని రేపు కూడా ఇంటికి తీసుకురావా, చూడాలని ఉంది అని అడుగుతుంది దేవయాని. ఎందుకు మధుని కలవాలనుకుంటున్నావని అడుగుతాడు సూర్య. ఏమో సూర్య, నాకు తనతో మాట్లాడాలి, టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, రేపు ఎలాగైనా సరే నువ్వు ఇంటికి తీసుకురావాల్సిందే అని అంది. అమ్మా ఆఫీస్లో చాలా పనులుంటాయమ్మా, తను ఎలా వస్తుంది చెప్పు అని అంటాడు. అవేం నాకు తెలియదురా, నాకు రేపు తనను చూడాలని ఉంది, నువ్వు తీసుకురావాల్సిందే, ఆఫీస్ అయిపోయిన తర్వాత అయినా తీసుకురా, మర్చిపోవద్దు అని అంటుంది. నాకు మధుమితని చూడాలని ఉందిరా, మీ అమ్మ ఇంతలా చెప్తుందంటే ఆ అమ్మాయిని ఒక్కసారైనా కలవాలి, మీ అమ్మకు అంత త్వరగా ఎవరూ నచ్చరు, నచ్చిందంటే సంథింగ్ స్పెషల్ ఆ అమ్మాయి అయితే అని అంటాడు విష్ణువర్ధన్. మీరు కూడా అమ్మతో చేరి ఇలా అంటారేంటి డాడ్, కుదిరితే తీసుకొస్తాలే అని అంటాడు సూర్య.
అమ్మ మధుకి చాలా కనెక్ట్ అయిపోయినట్టుంది. ఈ రోజు జరిగిన సంఘటన వల్ల మధు మళ్ళీ ఆఫీస్కు వస్తుందో లేదో డౌట్గా ఉంది. అమ్మేమో ఇంటికి తీసుకురా అని అంటుంది. ఏమీ అర్థం కావడం లేదు. అసలు రేపు మధు ఆఫీస్కు వస్తుందా? అయినా ఎందుకు రాదు, రాకపోతే నేను ఊరుకుంటానా ఏంటి అని మనసులోనే అనుకుంటూ ఉంటాడు సూర్య. ఇక మరుసటి రోజు ఉదయం 7 గంటలవుతుంది. అలారం మోగడంతో నిద్రలేస్తుంది దీపు. నిద్రలేచి ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అవుతుంటుంది దీపు. మధు ఏంటి ఇంకా లేవలేదు, ఆఫీస్కి టైం అవుతుంది కదా అని చెప్పి దీపు మధుని లేపడానికి వెళ్తుంది. ఒసే మధు లేవే, ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అంది. మధు బద్ధకంగా నేను రానే ఆఫీస్కి, నువ్వు వెళ్ళిపోని అంటుంది. వస్తే మీ బాసు పెట్టే టార్చర్ భరించలేకపోతున్నాను, అందుకే నేను రాను అని అంటుంది. అలా కుదరదే, రావాల్సిందే తమరు అని అంటుంది దీపు. ఒసే రాక్షసి, నీ వల్లే నేను ఆ ఆఫీస్లో జాయిన్ అవ్వాల్సి వచ్చింది. జైలు లాంటి ఆఫీసుకు రావాలంటే నా వల్ల కాదే, ఈరోజు లీవ్ తీసుకుంటానే అని అంటుంది మధు. ఒక్కసారి జాయిన్ అయిన తర్వాత నేను రాను కుదరదు అంటే అస్సలు చెల్లదే, నీ ఇష్టం వచ్చినట్లు లీవ్ పెట్టుకోవడానికి అవ్వదు, నువ్వు రాకపోతే బాసు వచ్చి మరీ బలవంతంగా నేను తీసుకెళ్తాడు అని అంటుంది దీపు. నువ్వు చెప్పింది కూడా నిజమేనే, వచ్చినా వచ్చేస్తాడు దొంగ సచ్చినోడు అని తిట్టుకుంటూ ఉంటుంది మధు. అమ్మో ఆఫీస్ అంటే గుర్తొచ్చింది, ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను డాక్యుమెంట్స్ మీద సైన్ చేశానని నిరూపిస్తే గనక ఆయన ఏ శిక్ష వేస్తే ఆ శిక్షకు ఒప్పుకుంటానని ఒప్పేసుకున్నానేనేంది. ఇప్పుడు ఆ రాక్షసుడు నాకు పనిష్మెంట్ ఇస్తాడే, ఆఫీసుకు వచ్చానంటే ఫుల్లుగా బుక్ అయిపోతానే నేను అని ఏడుపు ముఖం పెట్టుకుంది మధు. చచ్చింది గొర్రె అయితే సార్ చేతిలో ఈరోజు నీకు పనిష్మెంట్ తప్పదే. పనిష్మెంట్ అంటే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తారే, ఎగ్జాంపుల్గా ఒకటి చెప్పవే అని అడుగుతుంది మధు. ఒకసారి ఆఫీస్లో కావ్య అనే ఒక అమ్మాయి ఉంటుంది. ఒక లెటర్ టైప్ చేసి ఇవ్వమని ఇస్తే తను ఒక వర్డ్ తప్పు టైప్ చేసిందని చెప్పి మొత్తం లెటర్ని 100 టైమ్స్ రాయమని పనిష్మెంట్ ఇచ్చారే. అలాంటిది నువ్వు ఆయన్నే నిలదీశావు, తిట్టావు, కేసు పెడతానన్నావు, ఇవన్నీ చేశావు. ఇంకా నీ పరిస్థితి ఊహించుకుంటేనే భయంకరంగా ఉందే, నీకు చాలా పెద్ద పనిష్మెంట్ ఇవ్వబోతారని అర్థమవుతుంది అని అంటుంది దీపు. నువ్వు చెప్తుంటేనే నాకు వణుకొచ్చేస్తుంది అని అంటుంది మధు. తప్పైపోయింది సార్, ఇంకెప్పుడు అలా చేయనని చెప్పి క్షమించమని అడుగు, అప్పుడైనా శిక్ష తగ్గిస్తారు. నా మాట విని ఆఫీస్కి త్వరగా రెడీ అవ్వవే, రావే, లేట్ అయిపోయిందనుకో మళ్ళీ ఇంకొక పనిష్మెంట్ ఇస్తారు అని అంటుంది దీపు. అది నిజమే, 10 మినిట్స్లో రెడీ అయిపోతానే, త్వరగా వెళ్ళిపోదామని చెప్పి కంగారుగా బాత్రూంలోకి వెళ్తుంది ఫ్రెష్ అవడానికి మధు. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.